హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందు మనం చెప్పుకున్న కథలో sukracharya డి వద్ద నుంచి కచుడు మృత సంజీవిని విద్యను నేర్చుకొని దేవయాని తిరస్కరించి దేవలోకానికి వెళ్ళిపోతాడు. తరువాత ఏం జరిగిందో ఈ కథలో చూద్దాం. కచుడు వెళ్ళిపోయిన తర్వాత రాక్షసరాజైన వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠ దేవయాని మరికొంతమంది చెలికత్తెలతో కలిసి విహారంగా అడవిలోకి వెళ్ళారు. అక్కడున్న కొలనులో అంతా స్నానాలు చేస్తూ ఉండగా సుడిగాలికి వాళ్ళ బట్టలు కలిసిపోయాయి. ఆ కన్యలంతా నీళ్లలో నుండి త్వరగా బయటకు వచ్చి ఆ తొందరలో ఒకరి బట్టలు మరొకరు ధరించారు. ఈ విధంగా రాజకుమార్తె అయిన శర్మిష్ఠ దేవయాని దుస్తుల్ని ధరించింది. అక్కడ మిగిలి ఉన్న శర్మిష్ఠ వస్త్రాలని దేవయాని కట్టుకోవడానికి ఇష్టపడక శర్మిష్ఠతో ఇలా అంది: నేను ఖ్యాతి చెందిన శుక్రాచార్య కుమార్తెను, బ్రాహ్మణ కన్యను, నీకు పూజ్యురాలను కనుక నువ్వు కట్టుకున్న మలిన వస్త్రాల్ని నేను కట్టుకోను అని అంది. అందుకు శర్మిష్ఠ కూడా కోపంతో, నా తండ్రి రాక్షసరాజు, నీ తండ్రి sukracharya నా తండ్రిని ఆశ్రయించి బ్రతుకుతున్నాడు. అటువంటి నువ్వు నన్ను తక్కువ చేసి మాట్లాడడానికి సిగ్గుగా లేదా? నేను కట్టుకున్న బట్టలు నీకు పనికి రాకపోతే ఈ పక్కనే ఉన్న పాడుబడిన నూతిలో పడి ఉండు అని ఆ బావిలోకి త్రోసి వాళ్ళంతా ఇంటికి వెళ్ళిపోయారు. నహుషుని కుమారుడైన యయాతి వేటయందు ఆసక్తి గలవాడే అడవిలో తిరుగుతూ దేవయాని పడి ఉన్న నూతి గట్టు వద్దకు వచ్చాడు. దాహం తీర్చుకునేందుకు నీరేమైనా దొరుకుతుందేమోనని నూతిలోనికి తొంగి చూశాడు. ఆ నూతిలో పడి ఉన్న దేవయానిని చూస్తూనే, నువ్వెవరు? ఒంటరిగా ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నావు? నూతిలో ఎట్లా పడ్డావు అని అడిగాడు. ఆమె చెలికత్తెలతో తరచుగా అడవికి వస్తూ ఉంటుందని, యయాతి కూడా వేటకు రావడం దేవయాని ఇంతకు పూర్వం కూడా చూసిందని, అందువల్ల అతన్ని గుర్తుపట్టి, ఓ యయాతి, భయంకరమైన రాక్షసుల యుద్ధంలో ఎందరు చనిపోతున్నా నా తండ్రి వారిని మృత సంజీవిని విద్య చేత బ్రతికిస్తూ ఉంటాడు. నేను అటువంటి శుక్రాచార్యుని పుత్రికను. నేను యామరిపాటున ఈ నూతిలో పడ్డాను. పైకి నా అంతట నేను రాలేకపోతున్నాను. నన్ను పైకి తీసుకుని రక్షించు అని అన్నది. అట్టి బ్రాహ్మణ కన్యనందు దయగలవాడే కుడి చేత్తో పద్మం వంటి ఆమె హస్తాన్ని పట్టుకుని ఒడుపుగా బయటికి తీశాడు. ఈ విధంగా దేవయాని బయటకు తీసి తన పట్టణానికి వెళ్ళిపోయాడు. శర్మిష్ఠ చేసిన అవమానానికి దేవయాని హృదయం మండిపోతుంది. వృషపర్వుని పట్టణంలో ప్రవేశించేందుకు ఇష్టపడక అక్కడే కూర్చుని తండ్రికి కబురు పంపింది. ఆ చెలికత్తె వేగంగా పోయి ఆ వార్త శుక్రాచార్యునికి తెలిపింది. శుక్రుడు వాయువేగంతో అక్కడికి చేరుకుని దేవయానితో, నువ్వు శర్మిష్ఠపై కోపం పెట్టుకోకుండా ఇంటికి వెళ్ళిపోదాం రా అని అడుగుతాడు. పైగా శర్మిష్ఠ చిన్నపిల్ల అని అన్నాడు. దేవయాని శుక్రుడితో, వృషపర్వుడు రాజ్యమేలుతున్న అతడి పట్టణంలోకి నేను అడుగు పెట్టను, ఇంకెక్కడికైనా వెళ్ళిపోదాం అని అంటుంది. ఆ మాటలు విన్న శుక్రుడు, అమ్మా, నువ్వే నా ప్రాణానివి, నిన్ను విడిచి నేను ఉండలేను, పద, నీతో పాటే నేను వస్తాను అని అంటాడు. ఈ విషయం అంతా వేగుల వారి ద్వారా వృషపర్వుడికి తెలిసి వెంటనే అక్కడకు పరుగు పరుగున వచ్చి శుక్రుడికి నమస్కరించి, అయ్యా, నీ విద్య యొక్క మహత్వం వలనే దేవతల్ని జయిస్తూ నా రాజ్యాన్ని విస్తరించగలుగుతున్నాను. నేను నా రాజ్యం, నా సంపదలన్నీ నీవిగానే భావించు అని అంటాడు. మునీంద్ర, ఈ దేవయానికి ఏది ఇష్టమో నేను దాన్ని ఇస్తాను అని వృషపర్వుడు అనగానే దేవయాని సంతోషించి, అయితే శర్మిష్ఠతో కలిసి 1000 మంది దాసీలు కావాలి అని అంటుంది. వెంటనే వృషపర్వుడు శర్మిష్ఠని పిలిపించి 1000 మంది కన్యలతో దేవయానికి దాసీలుగా ఇచ్చి sukracharya ని సంతోషపెట్టాడు. శర్మిష్ఠ కూడా తండ్రి ఆజ్ఞను కాదనకుండా దేవయాని అడిగిన సేవలన్నీ చేస్తూ ఉన్నది. ఒకరోజు దేవయాని శర్మిష్ఠతో కలిసి ఇంతకు ముందు వెళ్ళిన వనానికి విహారంగా వెళ్ళింది. తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు.